Proddatur Aryavysya Officials and Professionals Association AVOPA వారి ఆధ్వర్యంలో గత 10 సంవత్సరాలుగా 81 సంవత్సరములు నిండిన ఆర్యవైశ్య ప్రొద్దుటూరు సభ్యులకు సహస్రచంద్ర దర్శనం అనే పేరు మీద చిరు సన్మానం చేయడం జరుగుతున్నది. నేడు అనగా 11 జనవరి 2026 ఆదివారం ఉదయం DK textiles proprietor DK Pratap గారికి సన్మానం చేయడం జరిగినది. ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి AVOPA సభ్యులు అందరికీ ప్రత్యేక ధన్యవాదములు తెలియజేయుచున్నాము. ఈ సందర్భంగా ప్రతాప్ గారు ఆర్యవైశ్య సభ్యులందరికీ ప్రత్యేక ధన్యవాదములు తెలియజేశారు. అలాగే నేడు జరుగుతున్న ఆర్యవైశ్య పేద వృద్ధుల పెన్షన్ పథకంలో ఇచ్చు అల్పాహారంనకు 1500 రూపాయలు విరాళము కూడా ఇచ్చారు. వారికి ప్రత్యేక ధన్యవాదములు తెలియజేయుచున్నాము.
కంటిన్యూగా చేయాలని చెప్పేసి నేను కోరుతున్నాను. ఈరోజు సహస్ర చంద్ర దర్శనం చేసుకున్నటువంటి దంపతులకు ఆ అమ్మవారు ఆయురారోగ్యాలు ప్రసాదించవలసిందిగా ప్రార్థిస్తూ, ఈ కార్యక్రమాలన్నీ కూడా మేము మన పట్టణంలో ఉన్నటువంటి దాతల సహాయంతో చేస్తున్నాము. ఇటువంటి సన్మానాలు చేయుటకు, ఓల్డ్ ఏజ్ పెన్షన్ ఇచ్చుటకు దాతల సహాయం మరువలేనిది. ఆ దాతలందరికీ కూడా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటూ, వారందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు అందియాలని, అష్టైశ్వర్యాలు అందజేయాలని ఆశిస్తూ మీకందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.